నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఈ వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం సామెతలు 23వ అధ్యాయం 22వ వచనం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాం లింకన్ అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సైన్యములో డాక్టర్గా పనిచేస్తున్న మిలంగ్టన్ను వైట్ హౌస్కు రమ్మని ఆజ్ఞాపించాడు. డాక్టర్ మిలంగ్టన్ ఏదైనా ముఖ్యమైన పని ఉందనుకొని హుటాహుటిన వైట్ హౌస్కు వచ్చాడు. లింకన్ అతనితో, డాక్టర్ మిలంగ్టన్, మీ తల్లిగారు ఎలా ఉన్నారు అని అడిగారు. డాక్టర్ మిలంగ్టన్ ఆ ప్రశ్న అడిగినందుకు ఆశ్చర్యపడుతూ ఆమె బాగానే ఉన్నారు అని సమాధానమిచ్చారు. అబ్రహాం లింకన్, మీకెలా తెలుసు? మీరు ఆమెకు చాలా రోజులుగా ఉత్తరం రాయటలేదు. ఆమె నాకు ఉత్తరం రాశారు. మీరు ఉత్తరం రాయటలేదు గనుక మీరు చనిపోయారని ఆమె భావించి మీ మృతదేహమును ఆమెకు పంపించే ఏర్పాటు చేయమని కోరుతూ నాకు ఉత్తరం రాసింది అని పెన్ను పేపరు డాక్టర్ గారి చేతిలో పెట్టి మీ తల్లికి ఉత్తరం రాయండి అని ఆజ్ఞాపించారు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మీలో చాలామంది మిమ్ములను కని పెంచిన తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయుచున్నారు. వారిని వృద్ధాప్యంలో వృద్ధాశ్రమాలలో చేర్చి చేతులు దులుపుకొంచున్నారు. మీ తల్లిదండ్రులను నిర్లక్ష్య పెట్టకండి. మన ప్రభువైన యేసుక్రీస్తు తన తల్లి బాధ్యతను ఆఖరి వరకు కూడా మర్చిపోలేదు. ఎలాగంటారా? ఆయన సిలువలో ఉంటుండగా ఆ సిలువలో మూడో మాటగా తన తల్లి బాధ్యతను తన శిష్యుడైన యోహాను గారికి అప్పగించారు. ఆయన అంత ఘోరమైన సిలువలో అంత బాధపడుతూ కూడా తన బాధ్యతను మర్చిపోలేదు. తన తల్లిదండ్రులపై గౌరవమును చూపించాడు. తన తల్లిపై ఎంతో గౌరవం కలిగి ఉన్నాడు. కాబట్టి అట్టి రీతిగా ఆయన జాడల్లో మనం కూడా నడుచుకుందాం. నీ తల్లిదండ్రులను నిర్లక్ష్య పెట్టకండి. వారి పట్ల గౌరవంగా బాధ్యతగా వ్యవహరించండి. ఇట్లు మీ సహోదరి dorcasgrace. మర్నత షాలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.